ఆరోపణ పైన సిట్టింగ్ చేస్తున్న కమిషన్ కమిషన్తోన ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క విజ్ఞతకు వదిలేస్తా ఉన్నా ప్రతి దానిపైన కూడా వెంటనే విచారణ ప్రారంభించాలి. అయితే దాంట్లో దోషులు ఎవరో దొరికితే వాళ్ళని శిక్ష వేయాలి, లేదా ఆధారాలు లేకుండా అసంబద్ధమైన ఆరోపణలు చేసిన వారికి శిక్ష పడాలి. తప్పకుండా ఇది తేలాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. సభ ద్వారా ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇటువంటివి చాలా సందర్భాల్లో బయట మాట్లాడుతుంటే విన్న నేను ఏ ఒక్కరోజు కూడా నేను ఇటువంటి విషయాలలో నేను మాట్లాడలేదు, రియాక్ట్ కాలేదు. ఇవన్నీ కూడా పనికిమాలిన మాటలు, అర్థం లేని ఆధారరహితమైన మాటలు. కాబట్టి రికార్డులో రావాలని నేను ఇన్ని రోజులు వెయిట్ చేసే అధ్యక్ష, గత ఐదు సంవత్సరాలుగా రికార్డులో రావాలని నేను వెయిట్ చేస్తా ఉన్నా. ఇవాళ రికార్డులోకి వచ్చిండ్రు, తప్పకుండా దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి నేను తమరి ద్వారా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష. ఇక వారు చెప్పిన అసలు విషయానికి వద్దాం అధ్యక్ష. ప్రభుత్వం అగ్రికల్చర్ సప్లై చేసిన విషయంలో వారు అన్న మాటలన్నీ కూడా వారి డిప్యూటీ సీఎం గారికి వర్తిస్తాయి తప్ప నాకు వర్తించవు అధ్యక్ష. ఎందుకంటే వారు ఇచ్చిన దాంట్లో వారి శ్వేతపత్రంలోనే పద్దెనిమిదో పేజీలో యావరేజ్ సప్లై హవర్స్ పంతొమ్మిది పాయింట్ ఇరవై రెండు అని చెప్పి వారే స్వయంగా ఇచ్చిండ్రు. వీరు సభకు ఎప్పుడు కూడా పది పన్నెండు గంటలు కూడా రాలేదనే మాట వారి కొలీగ్ అయిన ఇంకొక మంత్రి గారు మాట్లాడినరు. దీనిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను సభను కోరుతా ఉన్నా అధ్యక్ష, తమరి ద్వారా సభను కోరుతా ఉన్నా అధ్యక్ష.
అధ్యక్ష,
డిప్యూటీ సీఎం గారు
గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఒక నిమిషం సరే, మేము పుస్తకంలో శ్వేతపత్రంలో కొంత సమాచారం ఇచ్చాం. కానీ వారు చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని ఎక్కడ చెప్పలే. అందులో నీతి ఆయోగ్ వాళ్ళు వచ్చి చెప్పారు, ఒక్క నిమిషం ఉండండి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అని ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని చెప్పాము. అందులో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని అందులో ఏమైనా మెన్షన్ చేశాను నేను? లేదే. మీరు మాట్లాడుతూ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే వినండి, స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మీరు చెప్పారు, ఏదో ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేకుండా ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది నీతి ఆయోగ్ గారు సర్టిఫై చేశారు, మేమే ఇచ్చారని ముందు నుంచి ఇందాక నుంచి చెప్తా ఉన్నారు.
ప్లీజ్. కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
నేను సరే సమాధానం చెప్దాంలే అని చెప్పి నేను మాట్లాడేటప్పుడు చెప్దామని కూర్చున్నాను. దయచేసి ఈ రకంగా సభని సభని తప్పుదోవ పట్టించేటట్టు speaker sir speaker sir speaker sir ఆ గౌరవ సభ్యుడికి చెప్పండి, గౌరవ సబ్ సభ్యుడికి చెప్పండి, దయచేసి కూర్చోని చెప్ప.
కౌశిక్ రెడ్డి గారు, Kaushik Reddy గారు.
ఒక్క నిమిషం సార్, గౌరవ సభ్యులకు చెప్పండి, ఉండమ్మా, ఉండు. గౌరవ సభ్యుడు చెప్పండి, సభ మొదలైనప్పుడు చూస్తూ ఉన్నాను, పదే పదే తన కుర్చీలోంచి లేచి వచ్చి ఇదేదో మార్కెట్లో జనం మీద పడిపోయి దాడి చేయటానికి పోయినట్టుగా వచ్చే కార్యక్రమం చూస్తూ ఉంటే ఇది సభకి శోభనివ్వదు అధ్యక్ష. This is not correct. సభలో కొన్ని సాంప్రదాయాలు నిబంధనలు ఉంటాయి. దయచేసి మీరు మాట్లాడే మీరు మాట్లాడే మేము చెప్పేది వినండి. ఇదే ఇట్లా వచ్చి ఇట్లా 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 రావటం ఇది సభ గౌరవం తేదు సభకి.
దయచేసి
దయచేసి ఇట్లా ప్రవర్తించబాకండి. మీరు చెప్పాలనుకుని చెప్పండి, మేము సమాచారం ఇచ్చాం.
కౌశిక్ రెడ్డి గారు, సభా మర్యా సభా మర్యాదను కాపాడండి.
మీరు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చారని చెప్తున్నారు, మీరు ఇయ్యలేదని మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం.
మళ్ళీ మళ్ళీ మీరు మా వెళ్ళకొచ్చే ప్రయత్నం చేయకండి.
అంతేగాని అటవలో లేచి వచ్చి ఓ ఉరికొస్తే ఏమైనా భయపడేవాళ్ళు లేడు, ఎవరు లేరు.
ఇది.
ఈడ భయపడరు ఎవరు. ఈడ ఉన్నటువంటి వాళ్ళంతా సీనియర్ సభ్యులే, అందరికీ తెలుసు, వాస్తవాలే మాట్లాడుతూ ఉంటారు. దయచేసి సభ్యుడిని త్వరగా ముగించమని చెప్పండి. ఇప్పటికే చాలా సమయం ఇచ్చాం. వారు చెప్పిన అన్ని.